హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వరలక్ష్మి వ్రతం అయితే ఆగస్టు ఎయిత్ వస్తుందండి. మరి ఈ వరలక్ష్మి వ్రతానికి సెంటిమెంట్గా కొనుక్కోవాలి, అది కాకుండా మనం బంగారం కొనుక్కోవడానికి ఆడవాళ్లకు ఏదో ఒక చిన్న రీజన్ ఉన్నా చాలండి, ఈజీగా కొనుక్కోవచ్చు. కానీ కొంచెం మనం ప్లానింగ్తో కొనుక్కోవాలి. సో వరలక్ష్మి వ్రతానికి ప్రతి ఒక్కరు కూడా ఎంతో కొంత ఒక చిన్న కాసైనా కొనుక్కుంటారు కదా. సో ఈ వరలక్ష్మి వ్రతానికి రెండు వేల ఇరవై ఐదు వరలక్ష్మి వ్రతానికి ఆడవాళ్ళు ఎంత గోల్డ్ సేవింగ్స్ చేసుకోవచ్చో ఈరోజు చూద్దామండి. సో ఈరోజు గోల్డ్ ప్రైస్ కూడా చెప్తానండి. ఈరోజు గోల్డ్ ప్రైస్ అయితే ట్వంటీ టూ క్యారెట్ ఎనిమిది వేల రెండు వందల డెబ్బై రూపాయలు ఉందండి. ట్వంటీ ఫోర్ క్యారెట్ అయితే తొమ్మిది వేల ఇరవై రెండు ఉంది. ఇకపోతే సిల్వర్ వచ్చి హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ రూపీస్ ఉందండి పర్ గ్రాము. సో మనకి ఆగస్ట్ ఎనిమిది మన టార్గెట్ కదా. సో ఇక్కడ మనకి March already twenty one days అయిపోయింది కదా. సో ఇంకా మనకి టెన్ డేస్ ఉంది. అంటే రేపటి నుంచి స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు, ఇప్పటి వరకు ఎలాంటి సేవింగ్స్ చేయలేదు అనుకునే వాళ్ళు అట్లీస్ట్ శుభప్రదంగా వరలక్ష్మి వ్రతానికి కొనుక్కోవడానికి వెంటనే సేవింగ్స్ చేయండి. ఒకవేళ ఆల్రెడీ సేవింగ్స్ చేస్తున్న వాళ్ళైతే ఇది చేయగలము అనుకుంటే కంటిన్యూ చేయండి. దీన్ని కూడా ఒక సపరేట్ హుండీ పెట్టుకొని మీరు ఒక చిన్న పేపర్లో రాసుకోండి వరలక్ష్మి వ్రతానికి అన్నట్టుగా, దానికి మీరు స్టిక్ చేసేసేయండి హుండీకి. అంటే మీరు ఏ పర్పస్గా ఏ ఏ హుండీస్లో దేనికి సేవింగ్స్ చేస్తున్నారు అనేది మీకు ఒక ఐడియా కోసము. సో మనకి మార్చ్ టెన్ డేస్ ఉంది, April thirty days, May thirty one days, June thirty days, July thirty one days and August seven days ఉంది. మనకి ఆగస్ట్ ఎయిత్న వరలక్ష్మి వ్రతం రోజు కొనుక్కుంటాము అన్నట్టుగా. సో మనకి టోటల్గా one hundred and thirty nine days అయితే ఉందండి. సో ఆగస్ట్ మంత్ మనకి ఇప్పుడు గోల్డ్ ప్రైస్ ఎనిమిది వేల రెండు వందల డెబ్బై కదా. సో పెరగొచ్చు, తగ్గొచ్చు, కానీ తగ్గడం అనేది మనం ఇంకా ఊహించుకోవాల్సిన అవసరం లేదండి, ఎంతో కొంత పెరుగుతుంది. సో మీరు ఫిబ్రవరి జనవరితో కంపేర్ చేస్తే ఇప్పుడు మార్చ్లో మనకి ఏడు వేల తొమ్మిది వందల నుంచి కూడా ఎనిమిది వేల రెండు వందల డెబ్బై వరకు వచ్చింది. నిన్న మొన్న అయితే టూ డేస్ బ్యాక్ అయితే ఎనిమిది వేల మూడు వందల పది వరకు కూడా పోయిందండి. మ్యాక్సిమం ఎనిమిది వేల మూడు వందల పది వరకు ఇప్పటికి వెళ్ళింది. సో మళ్ళీ ఒక ఫార్టీ రూపీస్ తగ్గి ఇప్పుడు రెండు ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఉంది. సో బంగారం ఇప్పుడు మనం కొనలేము. ఎందుకు నేను ప్రతిరోజు కూడా ఏదో రకమైనటువంటి సేవింగ్ ఐడియాస్ చెప్తున్నానంటే, బంగారం ఇప్పుడు కొనలేము తర్వాత చూద్దాం అనుకుంటే మాత్రం తర్వాత ఎప్పటికీ మన ఆడవాళ్ళు కొనలేం. నేను చెప్పేది middle class and below middle class వాళ్ళని ఎందుకు ప్రతిరోజు కూడా ఎంతో కొంత సేవింగ్స్ చేయండి అంటున్నారంటే, గోల్డ్ ప్రైస్ అనేది విపరీతంగా పెరిగిపోతుందండి. బట్ కొంటూ ఉంటే ఇంకా పెంచేస్తారు అన్నట్టుగా మనకి కమెంట్స్ కూడా వస్తున్నాయి. ఇప్పుడు ఉదాహరణకి ఒక చిన్న మాట చెప్తానండి. గోల్డ్ మనం ఇప్పుడు ఎనిమిది వేల రెండు వందల డెబ్బై, ఇది చాలా ఎక్కువ, అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎక్కువే అండి. సో బాగా లగ్జరీ లైఫ్ లీడ్ చేసేవాళ్ళు, డబ్బు బాగా ఉన్న వాళ్ళకి పెద్ద విషయం అనిపించదు. గోల్డ్ ఎంత ప్రైస్ ఎంత పెరిగినా కూడా వాళ్ళు ఎన్నో గ్రాముల్లో కొనుక్కుంటూ ఉంటారు. సో అది వేరే విషయం అండి. But middle class and below middle class వాళ్ళకి ఎప్పటికప్పుడు పెరుగుతున్న గోల్డ్ ప్రైస్ మన మీద భారం పడుతున్నట్టు. అంటే మనం చిన్న చిన్న వస్తువులు ఒక పది సవర్లు కొని అమ్మాయికి రేపు పెళ్ళిలో పెట్టాలి అంటే కూడా ఇంత ప్రైస్ ఉన్నప్పుడు ఎలా కొనాలి అని ఆలోచిస్తాం. సో గోల్డ్కి ఇంకా ఆల్టర్నేట్ అనేది వేరే ఏమీ లేదండి. అంటే మనకు పెట్టుకోవడానికి జ్యువెలరీ ఆల్టర్నేట్ మనకు వన్ గ్రామ్ ఉంది, కానీ ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా సేవింగ్ చేయాలి అంటే గోల్డ్కి ఈక్వల్గా అంటే సిల్వర్ ఉంది, కానీ అది గోల్డ్కి అయితే ఈక్వల్ కాదు. ఎందుకంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ మనం ఇందులో ప్రాఫిట్ తీసుకోవచ్చు. అంటే మనం ఎప్పుడు రీ రీసేల్ చేసినా, ఎక్స్చేంజ్ చేసినా, మనం క్యాష్గా చేసుకోవాలంటే మనకు ప్రాఫిట్తో వస్తుంది. బట్ సిల్వర్ అట్లా కాదు కదా. సిల్వర్ జ్యువెలరీ తీసుకుంటే అస్సలు వేస్ట్. సో ఎంతో కొంత జ్యువెలరీ కాకుండా కాయిన్స్ కొనిపెట్టుకుంటే ఎంతో కొంత బెనిఫిట్ ఉంటుంది. బట్ మనకి గోల్డ్తో కంపేర్ చేస్తే తక్కువే ప్రాఫిట్ సిల్వర్ అనేది. సో గోల్డ్ కొనలేనప్పుడు చిన్న చిన్న అమౌంట్ ఐదు వందలు వెయ్యి అట్లా ఉన్నప్పుడు సిల్వర్ కూడా కాయిన్స్ కొనుక్కోమని చెప్పాను కదండి. సో ఇప్పుడు కొనలేకపోతే మళ్ళీ ఇంకెప్పుడు కొనలేమండి. గోల్డ్ అనేది పెరుగుతూనే ఉంటుంది కాబట్టి మనం చేయాల్సిందంతా మన దగ్గర ఉన్నటువంటి ఖర్చుల్లో తగ్గించుకొని లేదా ఆదాయం కొంత పెంచుకొని గోల్డ్ కొనాలి అనుకుంటే మాత్రం ఒక ఇన్వెస్ట్మెంట్గా మనం ప్రాఫిట్ రావాలి. ఒక పదేళ్ల తర్వాతనో ఐదేళ్ల తర్వాతనో మనం పెట్టిన పెట్టుబడికి ఎంతో కొంత ప్రాఫిట్ ఉండాలి. అంటే ఇప్పుడు మనం జాబ్కి వెళ్ళి శాలరీ అంటే మనం సంపాదించి ఒక ఇన్వెస్ట్మెంట్ పెట్టడం వేరండి. మన ఇంట్లో ఉంటూ కూడా కొంత సేవింగ్స్ చేసుకుని మన దగ్గర ఉన్న డబ్బుని గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తే మనం ఇంట్లో కూర్చున్నా, పడుకున్నా, తిన్నా, కూర్చున్నా ఏవైనా కూడా ఆ గోల్డ్ ప్రైస్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఆ ప్రాఫిట్ అనేది మనం కష్టపడకుండానే, అంటే ఒక రకంగా ప్యాసివ్ ఇన్కమ్ అని మనకి క్రియేట్ చేసి పెడుతుంది గోల్డ్. అంటే మీరు ఒక్కసారి కొని పెడితే పెరుగుతున్న ధరలతో పాటు మనకి గోల్డ్ వాల్యూ పెరుగుతుంది కదా. మనం ఒక పదివేలు పెట్టి ఒక వస్తువు లేకపోతే ఒక కాయిన్ కొన్నాం అనుకోండి, ఒక ఐదారేళ్ల తర్వాత దాని మీద మనకి ఎంత పెరిగిందో అది ప్రాఫిటే కదా. సో మీరు జస్ట్ కొని ఇంట్లో పెట్టుకుంటే దాని మీద ఉన్నటువంటి ఆదాయాన్ని, ప్రాఫిట్ని మనం తర్వాత అది ఒక మనకి ఫలితం అనమాట. సో అట్లా అనమాట. సో గోల్డ్ అనేది ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంటుంది. బట్ ఈ సంవత్సరం రెండేళ్లుగా నన్ను అడిగితే చాలా ఎక్కువగా పెరుగుతూ ఉందండి. మరి ఇదంతా కూడా బులియన్ మార్కెట్కి సంబంధించి ఇది చెప్పాను కదండి, దీనికంటూ ఒక సంస్థ ఉంటుంది, దాంట్లో బోర్డ్ మెంబర్స్ ఉంటారు, వాళ్ళంతా కూడా పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి డిసైడ్ చేస్తూ ఉంటారు గోల్డ్ ప్రైస్. సో దానికి మనం ఏం చేయలేము. సో ఎంతో కొంత సేవింగ్స్ చేసి కొనుక్కోవడం తప్ప. సో ఇంకా పాయింట్లోకి వచ్చేద్దామండి. ఆగస్ట్ మంత్కి ఇప్పుడు గోల్డ్ ప్రైస్ పెరుగుతూ ఉన్నా కూడా నేను యావరేజ్గా ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వేశానండి. అంటే మనకి ఎంతో కొంత పెరుగుతూ ఉంది కాబట్టి మనకి దగ్గర దగ్గర నాలుగు నెలల టైం ఉంది కాబట్టి ఈ నాలుగు నెలల్లో మనకి ఎనిమిది వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల ఆరు వందల వరకు కూడా ఉండొచ్చేమో. అంటే యావరేజ్గా వేస్తున్నాను, అప్రాక్సిమేటెడ్గా మాత్రమే. ఎవరు ఏమి మనము ఈరోజు గోల్డ్ ప్రైస్ ఎలా ఉంది అని చెప్పగలం కానీ రేపటికి ఎలా ఉంటుంది అనేది చెప్పలేం. అందుకని ఇక్కడ నేను ఒక టూ గ్రామ్స్కి నేను క్యాలిక్యులేషన్ చెప్తాను. ఒకవేళ టూ గ్రామ్స్కి వద్దనుకున్న వాళ్ళు, అంటే చేయలేమనే వాళ్ళు వన్ గ్రామ్ కూడా చేసుకోవచ్చు. So eight thousand five hundred అంటే మనకి టూ గ్రామ్స్కి పదిహేడు వేలు గోల్డ్ ప్రైసే అవుతుందండి. డైయింగ్ ఛార్జెస్ టూ పర్సెంట్ అనుకుంటే కూడా త్రీ ఫార్టీ. ఒకవేళ మనకి వరలక్ష్మి వ్రతం రోజు ఆఫర్స్ ఏదైనా ఉండి విఏ లేదు, డైయింగ్ ఛార్జెస్ లేదంటే మనకి ఈ అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. ఓకేనా? బట్ నేను ఛార్జెస్ అనేది యాడ్ చేసి రాస్తున్నాను. Next <clears throat> sorry next three percent G S T అంటే ఫైవ్ ట్వంటీ రూపీస్ అవుతుంది. అంటే మనకి seventeen thousand eight hundred change అవుతుందండి. రౌండ్ ఫిగర్గా మనం ఎయిటీన్ థౌజండ్ టార్గెట్గా పెట్టుకుందాం. ఎందుకంటే ఎగ్జాక్ట్ టూ గ్రామ్స్లో ఉండొచ్చు, అటు ఇటు మిల్లీగ్రామ్స్లో ఉండొచ్చు. కాబట్టి మనం ఎయిటీన్ థౌజండ్ టార్గెట్గా పెట్టుకుంటే, సో ఈ hundred and thirty hundred and thirty nine డేస్కి మనం ఎయిటీన్ థౌజండ్ డివైడ్ చేస్తే per day one hundred and twenty nine rupees మనం సేవింగ్ చేయాలి. అంటే వన్ థర్టీ రూపీస్ అనుకోండి రౌండ్ ఫిగర్గా. ప్రతిరోజు మనం నూట ముప్పై రూపాయలు సేవింగ్స్ చేయాలి. సో డైలీ ఎర్నింగ్స్ ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కువగా అవకాశం ఉంటుందండి. ఎందుకంటే ప్రతిరోజు డబ్బు చూస్తూ ఉంటారు. ఏదో ఒక వ్యాపారం చేసేవాళ్ళు అనుకోండి, అంటే ఆ డబ్బు వస్తూ ఉంటుంది, పో పోతూ ఉంటుంది, మనం బాక్స్లో వేసుకుంటూ ఉంటాం. ఇట్లా సేల్స్ చేసే వాళ్ళకైతే, అంటే డైలీ ఎర్నింగ్స్ ఉండి కొంచెం చిన్న చిన్న వ్యాపారాలు ఉండే వాళ్ళకి ఈజీగా ఒక హండ్రెడ్ అండ్ థర్టీ రూపీస్ మీరు ఒక హుండీ పక్కన పెట్టి చేసుకుంటూ రండి. ఇకపోతే వీక్లీ పేమెంట్ ఉన్న వాళ్ళైతే వారం వారం తొమ్మిది వందల పది రూపాయలు సేవింగ్స్ చేయండి. మంత్లీ శాలరీ తీసుకునే వాళ్ళు శాలరీ రాగానే, సో ఇంతవరకు మేము ఏమి సేవింగ్స్ చేయలేదు అనుకునే వాళ్ళు సో వరలక్ష్మి వ్రతానికి ప్లాన్ చేయండి. మీరు ఈ అమౌంట్ పక్కన పెట్టి తర్వాత మీరు బడ్జెట్ అనేది వేసుకోండి. ఎవ్రీ మంత్ బడ్జెట్ వేసుకోండి. నేను ఇక మీదట లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పానండి, ఎవ్రీ మంత్ మీకు ఇప్పుడు ఏప్రిల్ కదండి, ఏ మార్చ్ థర్టీయత్ అట్ట మార్చ్ థర్టీయత్న నేను ఒక వీడియో పెడతాను, అంటే ఏప్రిల్కి ఎట్లా బడ్జెట్ వేసుకోవాలి అనేది. సో అట్లా వేసుకుంటే ఎవరికైనా తెలియని వాళ్ళు ఫాలో చేయండి. అట్లా ఎవ్రీ మంత్ చివరికి పెడతాను నెక్స్ట్ మంత్కి. సో అది వీడియో చూసుకోండి ఒకసారి. నెక్స్ట్ మంత్లీ సేవింగ్స్ చేసేవాళ్ళు three hundred and six sorry three thousand six forty చేసుకోండి. సో టోటల్గా మనకు మంత్స్ వైజ్గా తీసుకుంటే one hundred and thirty days కదండి, మనకి నాలుగు నెలల పదిహేడు రోజులు ఉంది. సో ఇది మన టార్గెట్. ఇక్కడ సేవింగ్స్ చేయడానికి నేను చెప్పే టిప్స్ ఐడియాస్ ఏమంటే, మీకు ఇందాక చెప్పుకున్నట్టు ఆల్రెడీ మనీ సేవింగ్స్ ఛాలెంజెస్ ఏవైనా ఫాలో చేస్తూ ఉంటే ఈ సేవింగ్స్ కూడా చేస్తాము, ఈ టూ గ్రామ్స్కి కూడా చేయగలము అనుకుంటే ఫాలో చేయండి. లేదు టూ గ్రామ్స్ చేయడం మాకు కష్టంగా ఉందనుకున్న వాళ్ళు వన్ గ్రామ్కి మీరు టార్గెట్ పెట్టుకోండి. అప్పుడు మనకి డైలీ ఎంత సేవింగ్స్ చేయాలంటే వన్ గ్రామ్కి సిక్స్టీ ఫైవ్ రూపీస్ సేవింగ్స్ చేయాలి. వీక్లీ చే సేవింగ్స్ అయితే four hundred and fifty five rupees, monthly అయితే eighteen hundred and twenty rupees పక్కన పెడుతూ రండి, సపరేట్గా ఉండి పెట్టండి. ఇక్కడ నేను చెప్పే ట్రిప్ టిక్స్ ఏమంటే సారీ టిప్స్, ఫెస్టివల్స్ మనకి ఏమేమి ఉన్నాయి అంటే ఇప్పుడు మనకి ఆగస్టు ఎయిత్ కదండి మనకి అక్షయ సారీ వరలక్ష్మి వ్రతము. ఈ లోపల ఏమేమి ఫెస్టివల్స్ ఉన్నాయి ఎందుకు అనేది చెప్తానండి. మార్చ్ థర్టీయత్ మనకు ఉగాది ఉంది ఈ మంత్, ఏప్రిల్ థర్టీయత్ అక్షయ తృతీయ ఉంది, ఏప్రిల్ సిక్స్త్ శ్రీరామనవమి ఉంది, ఏప్రిల్ ట్వెల్త్ హనుమాన్ జయంతి ఉంది, జూలై టెన్త్ గురు పౌర్ణమి ఉంది. అంటే నేను మనం కొంచెం చిన్నపాటిగా సెలబ్రేట్ చేసుకునేవే కదండి ఇవన్నీ కూడా ఫెస్టివల్స్. ఈ ఆగస్టు ఎయిత్ లోపల వరలక్ష్మి వ్రతం లోపల ఐదు రకాల పండుగలు వచ్చాయి. ఈ ఫైవ్ ఫెస్టివల్స్కి ఏం చేస్తారంటే, అంటే ఇది ఒక చిన్న టిప్ లాగా ఫాలో చేయండి. ఫెస్టివల్ ఎక్స్పెన్సెస్ ఎట్లాగూ ఇంట్లో వాళ్ళు మీకు ఒకవేళ లేడీసే మెయింటెనెన్స్ చేస్తుంటే మీరు పక్కన తీసి పెట్టుకోవచ్చు, లేదా మీ హస్బెండ్ మెయింటెనెన్స్ ఉంటే మాత్రం మీరు ఈ ఫెస్టివల్ ఖర్చులకి అడిగి తీసుకోండి. సో మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ రూపీస్ మనకి ఎక్స్పెన్సెస్ అవుతాయి అనుకున్నా దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్ అనుకున్నా మీరు ఒక ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పక్కన పెట్టండి. అంటే ఈ ఐదు రకాల ఫెస్టివల్స్కి ఒక్కొక్క ఫెస్టివల్కి ఐదు వందలు చొప్పున పక్కన పెడితే మనకి two thousand five hundred rupees saving అవుతుంది. సో మీరు అంటే ఎక్స్పెన్సెస్ తగ్గించుకోవడానికి చెప్తున్నాను ఉదాహరణగా అండి, ఇది ఒక చిన్న రీజన్ అన్నట్టుగా మనం పెట్టుకుంటే, అంటే ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక సందర్భంలో మనం ఖర్చులు బాగా పెట్టేది పండగల్లోనే కదా. సో అలాంటప్పుడు కొన్ని కొన్ని తగ్గించుకున్నా కూడా మనం ఈజీగా ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సేవింగ్స్ చేసుకోవచ్చు. So two thousand five hundred మనకి సేవ్ అయిపోతుంది. మనకు టోటల్ టార్గెట్ ఎయిటీన్ థౌజండ్ కదా. సో అందులో ఎయిటీన్ థౌజండ్లో మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పోతే థర్టీన్ థౌజండ్ టూ ఫిఫ్టీ ఉంటుంది, అంటే మనం సేవింగ్స్ చేయాల్సింది. ఇకపోతే ఇంకా రెగ్యులర్గా చెప్పాను కదండి, ఇంకా ఏమేం సేవింగ్స్ చేయొచ్చు అంటే మీ డైలీ ఎక్స్పెన్సెస్ నుంచి కొంచెం స్ట్రిక్ట్గా ఫాలో చేస్తూ చిన్న చిన్న ఖర్చుల్ని ఆల్టర్నేట్గా వెతుక్కుంటూ, మనం ఏదైనా ఒక వస్తువు కొనాలి, అది వంద రూపాయలు అనుకోండి ఉదాహరణకి, ఆల్టర్నేట్గా మనకి సిక్స్టీ సెవెంటీ ఎయిటీ రూపీస్లో ఉన్నింది అనుకోండి, ఆ ట్వంటీ రూపీస్ పక్కన పెట్టి ఆల్టర్నేట్గా ఉన్నటువంటి వస్తువును కొంటే మనకు ఒక ట్వంటీ రూపీస్ సేవింగ్ అవుతుంది. అట్లా పర్ డే మీరు ఒక ఫిఫ్టీ రూపీస్ ఓవరాల్గా అన్ని ఖర్చుల్లో నుంచి యాభై రూపాయలు సేవింగ్స్ చేసిన వన్ థర్టీ నైన్ డేస్కి ఆరు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు మీరు సేవింగ్స్ చేస్తారు.
అదేవిధంగా వీక్లీ ఎక్స్పెన్సెస్ నుంచి కూడా మనం సేవింగ్స్ చెప్పున్నాం కదండి. సో హండ్రెడ్ కానీ టూ హండ్రెడ్ కానీ సేవింగ్స్ చేస్తే మనకు మొత్తం ఈ నాలుగు నెలల లోపల పంతొమ్మిది వారాలు వస్తుంది. సో వారానికి మీరు రెండు వందలు అంటే ఏదో ఒక సండే సాటర్డే కొంచెం ఖర్చు తగ్గించుకొని అవుటింగ్ వెళ్ళడం, లేదా బయట రెస్టారెంట్స్కు, హోటల్స్కు ఏదైనా షాపింగ్, బట్టలు కొంటారు, ఎక్కడో ఒక దగ్గర మీరు ఈ టూ హండ్రెడ్ రూపీస్ సేవింగ్స్ చేస్తే నైన్టీన్ వీక్స్కి మూడు వేల ఎనిమిది వందలు సేవింగ్స్ చేస్తారు. సో టోటల్గా మీరు ఇవన్నీ కలుపుకుంటే మనకి థర్టీన్ థౌజండ్ టూ ఫిఫ్టీ అవుతుందండి. So thirteen thousand two fifty అంటే ఈ రెండు వేల ఐదు వందలు ఫెస్టివల్స్ నుంచి డైలీ ఎక్స్పెన్సెస్ కింద ఆరు వేల తొమ్మిది వందలు, weekly expenses three thousand eight hundred. So మనకి thirteen thousand two fifty rupees కొంచెం అలర్ట్గా ఉండి బడ్జెట్ చక్కగా వేసుకొని ప్లానింగ్ ప్రకారం సేవింగ్స్ చేస్తే ఇంత సేవింగ్స్ చేస్తాం. సో ఇంకా మనం చేయాల్సింది స్ట్రిక్ట్గా నాలుగు వేల ఏడు వందల యాభై రూపాయలు అంటే ఇవి హుండీ పెట్టుకోండి ఖచ్చితంగా. ఇది వరలక్ష్మి వ్రతానికి అని చెప్పి హుండీ పెట్టి హుండీలో సేవింగ్స్ చేసుకుంటూ రండి. అంటే ఇంకా మీరు ప్లాన్ చేసుకోండి. ఇక్కడ నేను చెప్పే ఐడియాస్ ఏమంటే ఆల్రెడీ మీరు ఒక గోల్డ్ కోసమే, సో ఇది ఒక ఇన్వెస్ట్మెంట్, అది మీ హస్బెండ్, మీరు కొన్ని సందర్భాల్లో మనం మగవాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు ఏదైనా దుబారా ఖర్చులు పెడుతుంటే అందులో నుంచి మీరు ఇట్లా కొన్ని విషయాల్లో మీరు తీసుకోవచ్చు అమౌంట్ అనేది. అంటే మీ దగ్గర సేవింగ్స్ చేస్తున్నప్పటికీ కొంచెం అడిషనల్గా ఇట్లా మనం కొంచెం ఒక ఎయిటీన్ థౌజండ్ అనేది పెద్ద అమౌంటే. ఇంకా మనకు నాలుగు నెలలు ఉంది, నాలుగు నెలల పదిహేడు రోజులు ఉంది కాబట్టి సో పర్ మంత్ మనకి మూడు వేల ఆరు వందల చిల్లర సేవింగ్స్ చేయాలి టోటల్గా. టూ గ్రామ్స్కి అయితే, వన్ గ్రామ్కి అయితే మీరు eighteen hundred and twenty rupees savings చేస్తే చాలండి. ఒక గ్రాము కాయిన్ కొనుక్కోండి. సో ఇదేనండి, కాసు అయినా తీసుకోండి. బట్ కాసుకి అయితే మీకు ఎయిట్ పర్సెంట్ పే పైనే వేస్తారండి విఏ. కాబట్టి కాయినే కొనుక్కోండి ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా. ఆల్రెడీ చాలా కాయిన్స్ కొంటూ ఉంటారు కదా వరలక్ష్మి వ్రతానికి. సో ఉన్న వాళ్ళైతే వద్దు, కొత్తగా కొనుక్కుంటున్న వాళ్ళు కాసు కొనుక్కోండి. ఆల్రెడీ చాలా సంవత్సరాలుగా వరలక్ష్మి వ్రతానికి కాసులు కొంటున్న వాళ్ళు ఇంక మీదట కాయిన్స్ కొనుక్కోండి. ఎందుకంటే మనం ఆ రోజు ఏదో ఒక బంగారం పెట్టి పూజలో పెట్టి సెంటిమెంట్గా పూజిస్తాం కాబట్టి బంగారం పెట్టుకుంటే మనకు మంచిది. వరలక్ష్మి వ్రతం రోజున మనకి లక్ష్మీదేవిని బంగారం రూపంలో ఆహ్వానించినట్లుగా మనం తీసుకుంటాం కదా. సో కాసుకైతే మనకి ఎయిట్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అట్లా వేస్తారు. ఎందుకంటే తక్కువ వెయిట్లో తీసినప్పుడు విఏ ఎక్కువ వేస్తారు కాబట్టి మనకి కాయిన్స్ అనేది బెస్ట్. ఒకవేళ ఆఫర్ ఉంటే గనక విఏ లేకుండా డైయింగ్ ఛార్జెస్ లేకుండా తీసుకోవచ్చు ఆ రోజు. అంటే కొన్ని షాప్స్ని బట్టి ఉంటుంది అనుకోండి. జిఆర్టీలో అయితే కనుక్కోవాలండి, వాళ్ళైతే అక్షయ తృతీయకి అయితే విఏ లేకుండా ఇస్తారట, అంటే డైయింగ్ ఛార్జెస్ లేకుండా కాయిన్స్. మరి వరలక్ష్మి వ్రతానికైతే నేను ఒకసారి కనుక్కొని మీకు నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను.
సో ఇదేనండి, ఇట్లా ఫాలో చేయండి. ఇంట్లో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. మీరు ఏమి బట్టల కోసము, ఇంట్లో ప్లాస్టిక్ డబ్బాలు, స్టీల్ డబ్బాలు, ఏదైనా గ్లాస్ ఐటమ్స్, ఏదైనా పిచ్చిగా అవి ఇవి కొనుక్కుంటాము అంటే వాళ్ళు డబ్బులు ఇవ్వరు. బట్ ఏదో ఒక సేవింగ్స్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా రేపు మన ఫ్యూచర్కి, పిల్లల ఫ్యూచర్కి, వాళ్ళ భవిష్యత్తుకి, వాళ్ళ కెరియర్కి, ఏదో ఒక ఎడ్యుకేషన్కి మనం ఎంతో కొంత ఇంట్లో వాళ్ళు అంటే ఆడవాళ్ళు కూడా సేవింగ్స్ చేస్తే ఎంత చేయగలరు అనేది ఒకసారి మనం కూల్గా కూర్చొని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసామంటే వాళ్ళు ఏదైనా దుబారా ఖర్చులు పెడుతున్నా కూడా మీకు అట్లీస్ట్ ఒక పాకెట్ మనీ కింద అట్లీస్ట్ ఇప్పుడు ఫెస్టివల్కి అనుకోండి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చి ఖర్చులు చూసుకోమంటారు కొంతమంది, అంటే ఉదాహరణకు చెప్తున్నాను. సో థౌజండ్ ఇస్తారు. అలాంటప్పుడు సరేలే తన సేవింగ్స్ ఏదో చేసుకుంటుంది కదా అని చెప్పి ఒక థౌజండ్ రూపీస్ ఇవ్వచ్చు, లేదా థౌజండ్ రూపీస్ ఇచ్చేవాళ్ళు ఒక టూ థౌజండ్ ఇవ్వచ్చు. అంటే మనం కన్విన్స్ చేసుకునే దాన్ని బట్టి అండి, ఏమి మనం ఏం దుబారా చేయట్లేదు కాబట్టి మీరు కొత్తగా సేవింగ్స్ చేసే వాళ్ళైతే మ్యూచువల్ అండర్స్టాండింగ్తో చేసుకోండి. లేదు మీ వాళ్ళు ఎంకరేజ్ చేయరు మగవాళ్ళు అనే వాళ్ళకి ముందు పరిస్థితులు ఎక్స్ప్లెయిన్ చేసి, సో ఇంటి ఖర్చులు అనేది ఎక్స్ప్లెయిన్ చేసి, గోల్డ్ ఎంత ప్రైస్ పెరుగుతుంది, గోల్డ్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఎంత లాభపడుతున్నారు అనేది కొద్దిగా మీరు అవగాహన తీసుకొని నేర్చుకొని తెలుసుకొని వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. సో చాలామంది గోల్డ్ అంటేనే విరుచుకు పడుతూ ఉంటారండి మగవాళ్ళు, ఎందుకు గోల్డ్ గోల్డ్ అని. సో గోల్డ్ అనేది ఇన్వెస్ట్మెంట్ పర్పస్. సో గోల్డ్ కొంటే ఎంత లాభపడచ్చు, వేరే వాటి మీద ఇన్వెస్ట్ చేస్తే ఎంత నష్టపోతారు అనేది నేను ఇంకొక వీడియోలో చెప్తాను. సో అలాంటి వీడియోస్ కూడా మీ హస్బెండ్కి చూపించండి, వాళ్ళకు కూడా అర్థమవుతుంది. అలాంటప్పుడు కొంచెం మిమ్మల్ని కూడా ఎంకరేజ్ చేస్తారు, మీకు కూడా హెల్ప్ చేస్తారు, అమౌంట్ ఇస్తారు. చక్కగా సేవింగ్స్ చేసుకోండి, ఎక్కడా కూడా దుబారా ఖర్చు పెట్టకండి. సో హండ్రెడ్ పర్సెంట్ మీ వారికి మీ మీద నమ్మకం రావాలి అంటే ఇలాంటి చిన్న చిన్న సేవింగ్స్ చేసి చూపెట్టారు అంటే మాత్రం వాళ్ళు సో వాళ్ళ దుబారా పెట్టే ఖర్చు అప్పుడు గుర్తొస్తుంది. ఇట్లా తను ఇంత బాగా చక్కగా చిక్కనంగా ఉండి పొదుపు చేస్తూ ఉంటే నేను ఎందుకు ఇట్లా దుబారా చేస్తున్నానని వాళ్ళకి వాళ్ళే రియలైజ్ అయ్యి సో ఇదిగో అమ్మా అని చెప్పి ఇస్తారు. సో అది కొద్ది టైం పడుతుందండి. కొంతమంది మనకి కమెంట్స్ పెడుతున్నారు బాధపడుతూ, సో ఎవరు కూడా ఫీల్ కాకండి. సో మనం ఏదైనా కూడా అండి అన్నీ కూడా మనకి అన్నీ వడ్డించిన విస్తరిలాగా ఎవరి లైఫ్ ఉండదు. సో కష్టాలు, సుఖాలు, సంతోషాలు అన్నీ మిక్సింగ్గా ఉంటుంది లైఫ్ అంటేనే. కాకపోతే మనకు అవత పార్ట్నర్ అని, లైఫ్ పార్ట్నర్ అనే వాళ్ళు మనల్ని అర్థం చేసుకోవట్లేదు అంటే ఫస్ట్ ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. ఒకరేంటి ఒకరేంటి అనేది తెలుస్తుంది కొన్ని సంవత్సరాలకి. ఒకటి రెండు మూడు నెలల్లో, ఐదు నెలలు, సంవత్సరం, కొంతమందికి అర్థం చేసుకోవడానికి ఐదు పదేళ్ళు కూడా పడుతుందండి ఎదుటి వ్యక్తిని అర్థం చేయాలంటే. అట్లా ఉంటారు అనమాట మనుషులు. కాబట్టి కూల్గా మాట్లాడుకొని వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి మీరు మాట్లాడాలి. ఎక్కడ కూడా అండి గట్టిగా మాట్లాడినా, ఎదుటి వాళ్ళు తప్పులు ఎత్తి చూపినా ఎవరు యాక్సెప్ట్ చెయ్యరు. అంటే ఒక ఈగో ఫీలింగ్, అహం అనేది అడ్డుపడుతుంది అనమాట, వాళ్ళు ఒప్పుకోరు. అది సహజంగా ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే కొంచెం మనం చక్కగా వివరిస్తూ లోటుపాట్లు ఎట్లా ఉంటున్నాయి అనేది మనం కూల్గా చెప్తే ఎవరైనా వింటారండి. ప్రేమగా చెప్తే ఒకసారి కాకపోయినా రెండు సార్లు కాకపోయినా పది సార్లు అయినా మనం ప్రశాంతంగా కూల్గా ప్రయత్నం చేస్తూనే ఉండాలి. కాబట్టి కొంతమంది ఒకటి రెండు సార్లకే మారుతారు, కొంతమంది పది సార్లు పడుతుంది. అంటే మనుషులు బట్టి కదా. కాబట్టి మీరు మీ వంతు కృషి చేయండి. సో ఇన్వెస్ట్మెంట్ కోసమే కాబట్టి వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు ఖచ్చితంగా. నాకు నమ్మకం ఉందండి. ఫస్ట్ మనం ప్రయత్నం చేయాలి, మన వైపు నుంచి ప్రయత్నం చేసి సేవింగ్స్ చేసుకుంటూ వాళ్ళకు చూపెట్టాము అంటే మన సేవింగ్స్. సో ఇంత సేవింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళు పెట్టే ఖర్చు చాలా ఎక్కువగా ఉండింది అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళు మారుతారు. ప్రతిదీ కూడా మీకు ఇస్తారు అప్పుడు రెస్పాన్సిబిలిటీస్ అంతా. సో అది ఒకటి గుర్తుంచుకోండి. ప్రయత్నం చేస్తే ఎప్పటికైనా ఫలితం అనేది ఉంటుంది, అది మాత్రం నమ్మండి గట్టిగా. నేను కూడా అదే నమ్ముతాను. సో ఇదేనండి వాళ్ళకి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ట్యాప్ చేసి ఆల్ సింబల్ సెలెక్ట్ చేసుకుంటేనే అండి మనం ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫోన్లో, టక్కని మనం వీడియో చూసుకోవచ్చు. ఆల్ సింబల్ క్లిక్ చేయలేదంటే బెల్ అంటే బెల్ బటన్ ట్యాప్ చేయకున్నా ఆల్ సింబల్ సెలెక్ట్ చేసుకోకపోయినా వీడియో పెడితే మీకు నోటిఫికేషన్ రాదు. మీరు పర్టికులర్గా మళ్ళీ వెళ్ళి మన ఛానల్ సెర్చ్ చేసి చూస్తే తప్ప వీడియోస్ కనిపించవు. కాబట్టి మీకు వెంటనే నోటిఫికేషన్ రావాలి అంటే ఆల్ సింబల్ సెలెక్ట్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you, bye అండి. Have a nice day.